ముఖ్యంగా ఈరోజు మన బళ్ళారి బైపాస్ రోడ్లో ఒకటి ఇక్కడ షాపులందు అగ్ని ప్రమాదం జరిగిందని ఇక్కడ కన్సల్టింగ్ చౌదరి గారు మాకు ఫోన్ చేశారు.
శంకర్ పైకి ఎత్తు కొద్దిగా. శంకర్ శంకర్
ఆ చౌదరి గారి ఫోన్ కాల్ తీసుకొని మేము వెంటనే మా అగ్నిమాపక వాహనాలు వెంటనే టర్న్అవుట్ చేసి దాని వెనుక నేను వచ్చాను.
పైకి పెట్టినా కొద్దిగా.
విషయం ఏమంటే ఇక్కడ ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అంటే వైరింగ్స్ రకరకాలైన షాప్లో అతను త్రిబుల్ ఆర్ షాప్ అంటది, ఆటోమొబైల్ షాప్లో ఆటోమొబైల్ షాప్లో సామాన్యంగా ఎలక్ట్రికల్ వైరింగ్స్ కానీ ఆయిల్స్ కానీ అవి ఉంటాయి.
శంకర్ నువ్వు పై పెట్టు కొద్దిగా. ఏం
దాంట్లో ఆయన సేల్ చేసుకుంటా జీవనోపాధి సాగిస్తూ ఉన్నాడు అతను. ఆ విధంగా electrical short circuit over voltage రావడం వల్ల ఎక్కువ టెంపరేచర్ ఓవర్ వోల్టేజ్ ఇచ్చినప్పుడు షార్ట్ సర్క్యూట్ అయిపోయి అగ్ని అగ్ని ప్రమాదం జరిగిందని అక్కడ ఉన్న వాళ్ళు సమాచారం తీసుకోవడం అయింది, ఎంక్వైరీ కూడా చేయడం అయింది. ఏమంటే వాళ్ళు పాపం కన్సల్టింగ్ అబ్బాయి కూడా లేకుండా వెళ్ళిపోయినాడు. ఫర్దర్ వాళ్ళు చెప్పిన విధానాన్ని బట్టి మేము కూడా అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి అక్కడ ఎలక్ట్రికల్ షార్ట్ జరిగి జరిగింది. అక్కడ కావాల్సిన వస్తువులు దాంట్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన వస్తువులు కానీ అక్కడ అమ్మబడిన ఆయిల్స్ కానీ ఏమైనా కానీ మొత్తం అక్కడ అగ్ని ప్రమాదం గురైనాయి. దీన్ని అంత సీరియస్గా తీసుకోవాల్సినంత ఫైర్ కాదు మా దృష్టిలో. ఏమంటే మీరు మా మీడియా సోదరులు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాము. ఇంతకన్నా సీరియస్ ఫైర్లు చాలా చూసినాము. ఇది స్మాల్ ఫైర్ అంతే, పెద్ద మీ మీడియం కూడా కాదు, స్మాల్ ఫైరే. కాబట్టి ఈ విషయంలో వాళ్లకు ఇన్సూరెన్స్ కూడా లేదు. బట్ ఇంకోటి వీళ్ళకి ఎటువంటి ఇన్సూరెన్స్ కూడా లేదు. దీనికి ఒక్క ఇన్సూరెన్స్ లేదు కాబట్టి ఏమాత్రము వీటిలో అమౌంట్ వచ్చే సోర్సెస్ కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు సొంతంగా జీవనోపాధి పెట్టుకుని చేసుకున్నారు కాబట్టి ఉన్న విషయం మీకు క్లియర్గా తెలియజేస్తున్నాను.
ఆస్తి ఎంత నష్టం ఉంటుంది సార్?
మనం గెస్ చేయలేము అది. మనం మన ఫైర్ పుటప్ చేసేంత వరకు మన పని.
Okay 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 thank you sir.
Thank you.